ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచలేశ్వర ఆలయంలో ఉదయం నాలుగు గంటలకు భరణి దీపం వెలిగించారు. ఈ వేడుక ఆలయంలో అత్యంత ముఖ్యమైన ఆధ్యాత్మికతను సంతరించుకుంది. తరువాత సాయంత్రం సరిగ్గా ఆరు గంటలకు అన్నామలై అనగా అరుణాచలం కొండపై భక్తులు మహాదీపాన్ని వెలిగించారు. పట్టణం మరియు దాని చుట్టుపక్కల అంతటా కొండ మీద వెలిగించిన కృతికా మహాదీపం యొక్క దివ్యమైన కాంతి ప్రసరించింది. ఈ సంవత్సరం కార్తీక దీపం సందర్భంగా ఆ తిరువన్నామలైలో దాదాపు ఒకటి నుంచి రెండు మిలియన్ మంది భక్తులు ఇక్కడికి వేంచేశారు. దేశం నలుమూలల నుంచి భక్తులు ప్రకాశవంతైన కృతికా దీపం యొక్క దర్శనాన్ని చేసుకుని అరుణాచలేశ్వరుని శాశ్వతమైన కాంతిని ఉత్సవంలా జరుపుకునే ఈ పురాతనమైన సంప్రదాయంలో పాల్గొనడానికి అచంచలమైన భక్తులతో ఈ పట్టణమంతా అంగరంగ వైభవముగా విరాజిల్లింది. శ్రీ రమణ మహర్షి ఆశ్రమంలో భగవాన్ సన్నిధిలో ప్రత్యేక అభిషేకాలు, చక్కటి అలంకరణలు, వేద పఠనాన్ని నిర్వహించారు. అరుణాచలం కొండపైన మహాదీపం ప్రకాశవంతంగా ప్రకాశిస్తున్నప్పుడు ఆశ్రమంలోని భక్తులందరూ అన్నామలైకు అరోహర, అన్నామలైకు అరోహర అనగా అన్నామలైకి నమస్కారము అని భక్తిపూర్వకమైన నినాదాలు చేశారు. కొండ మీద కృతికా దీపం వెలిగించిన పవిత్రమైన తరుణంలో భగవాన్ సన్నిధి ముందు కూడా దీపాలను వెలిగించి అటు పిమ్మట అక్షర రమణమాలైన పారాయణాన్ని పారాయణం చేస్తూ ఆ వాతావరణాన్ని భక్తి యొక్క పరకాటతో నింపి ఆ అరుణాచలేశ్వరుని దివ్యమైన ఆత్మ శాంతి యొక్క స్వరూపమే అని అక్కడ వారందరూ ఎంతో భక్తిపూర్వకంగా అరుణాచలేశ్వరుణ్ణి స్మరిస్తూ అరుణాచలేశ్వర స్వరూపమే అయిన ఈ కృతికా దీపకాంతి యొక్క వెలుగులు మనందరికీ జ్ఞానాన్ని ప్రసాదించు అని అరుణాచలేశ్వరుని కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలని భక్తి శ్రద్ధలతో అందరూ అక్కడ అరుణాచలేశ్వర అరుణాచలేశ్వర అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అంటూ గానం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అరుణాచలంలో ఇద్దరు చంద్రులు అరుణగిరిపై రెండు చంద్రుళ్ళు ఉన్నారా అనే విధంగా అరుణాచలం నింగి మీద కార్తీక చంద్రుడు చాలా అద్భుతంగా ప్రకాశవంతంగా ప్రకాశిస్తున్నాడు. ఒకవైపు చంద్రుడు, మరొక వైపు కృతికా దీపం, ఇవి రెండు ఆకాశంలో ఇద్దరు చంద్రులు ఉన్నారా అనే విధంగా మనకు భావన కల్పించే విధంగా అరుణాచలేశ్వరుడు మనకు జ్యోతి స్వరూపమై మన జ్యోతి స్వరూపమై దర్శనాన్ని ప్రసాదించాడు. అదే విధముగా అరుణాచలేశ్వర అరుణాచలేశ్వర అని భక్తులందరూ ఎంతో భక్తితో ఆయన్ను ప్రార్థిస్తూ ఉన్నారు. అదేవిధంగా రేపు వేకువజామున రెండు గంటల ఇరవై నిమిషాల నుండి కొద్ది నిమిషాల పాటు అక్కడ మనకు ఆరుద్ర నక్షత్రం మొదలవుతుంది. ఆరుద్ర నక్షత్రము శివుని యొక్క నక్షత్రము కాబట్టి ఈ రోజున అందరూ శివ దర్శనము, శివ పూజ ద్వారా అక్షయమైన శివానుగ్రహం పొందగలరు. అరుణాచలంలో మహాదీపం అంటే వ్యవహారంలో ఒక ప్రమిద, కానీ నిజానికి మహాదీపం ఉమాదేవి తపస్సుకు శివుడు తన శరీరంలో అమ్మకు సగం భాగాన్ని ఇచ్చి ఒక జ్యోతి స్వరూపంగా దర్శనమిచ్చాడు. ఇది ఎప్పుడో సృష్టి యొక్క సత్యయుగంలో జరిగింది. దానికి గుర్తుగా ఇప్పటికీ ఈ మహాదీప ఉత్సవంను నిర్వహిస్తున్నారు. అలాంటి దీపం అది మహాదీపం, అందుకే అంత విశేషం. గొప్పతనం ఏమిటంటే దాదాపు నలభై కిలోమీటర్ల దూరంలో కూడా ఈ వెలుతురు కనిపిస్తుంది. ఈ మహాదీపం పది రోజులు వెలిగేలా నెయ్యి, నూనె, పెద్ద వత్తులు వేసి పెడతారు. అందుకే అది మహాదీపం. ఆయన మహాదేవుడు, అమ్మ మహాదేవి. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః.